క్రైస్త లాడ్ దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గల తీలక రాష్ట్రపతిగా ఐదవ అధ్యాయము పదహారవచనము ఆత్మానుసారంగా నడుచుకుని అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు ప్రియమైన దేవుని బిడ్డలారా మనం ఈ లోకంలో విశ్వాసులుగా యాత్రలో కొనసాగొచ్చుండగా శరీరానుసారంగా నడుచుకుంటకు మనము శరీరమునకు రుణస్థులము కాము అని వాక్యం చదివిస్తుంది ఎందుకనగా మనము శరీరానుసారంగా ప్రవర్తించినలా చావలసి ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది రోమిలకు ఎనిమిదో అధ్యాయము ప పన్నెండు పదమూడవ చిన్నలో ఈ వాక్యం సెలవిస్తుంది ఈ లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ నేత్రాశ జీవపుటంబము తండ్రి వలన పుట్టినవి కావు ఇవన్నీ లోక సంబంధమైనవే అని విశ్వాసులు ఎరగాలి ఎందుకనగా ఈ లోకము దానిలో ఉన్నవన్నీయో మనము ప్రేమింపరాదు అవన్నీ ఒక దినమున లయమైపోవడం యాకోబ రాష్ట్రపత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచ్చిన లోకంతో స్నేహము దేవునితో వైరము అని రూఢిగా పాయపడినది అందుకే ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆత్మానుసారంగా నడుచుకుంట చాలా ప్రాముఖ్యము ఎల్లవెల్ల ప్రయాసపడి ఆత్మానుసారంగా పరిశుద్ధాత్మనము నడుచుకోవాలి రోబి రాష్ట్రపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదమూడులో ఈ మాట తెలివిస్తుంది ఆత్మ చేత శరీరక్రియలను చంపివేయాలి అప్పుడు మనలో ఉండు పరిశుద్ధాత్ముడు మనకు జయము అనుగ్రహించి మనల్ని జీవింపజేస్తాడు లోకానుసారంగా శరీర ఇచ్చలతో సాతాన ప్రేరిత క్రియలు నెరవేర్చకు ఒకవేళ పరిగెడుతున్నారా జాగ్రత్త మనము నష్టపోతాం దాని అంతము మరణము నిత్య అగ్నిగుండము ఈరోజు ప్రియ సహోదర సహోదరి ఈ ఉపదేశంతో కూడిన వాగ్దానం పొందుటకు ఆత్మానుసారంగా జీవించుటకు ఒక తీర్మానము శరీరేచ్ఛలను విసర్జించుటకు ఒక దృఢమైన నిశ్చయంతో మనము ఈరోజు మరియు ఈ నెల అంతా మిగతా సంవత్సరము జీవించటకు దేవుడు గొప్ప కృప అనుగ్రహించటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహా ప్రియమైన పనుల పొక్తండి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై ఎంతో స్తోత్రం చెల్లిస్తున్న ఆత్మానుసారంగా నడుచుకునే అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని సెలవిస్తున్నాయా ఈ గొప్ప ఆత్మీయ సూత్రముకై మీకు ఎంతో స్తోత్రమయ ప్రతి దినము తండీ శరీరేచ్ఛలను విసర్జించుటకు జయించుటకు శరీరానుసరమైన కార్యాలను ప్రవ అయా వ్యర్థమైన ప్రవ్వాలోక విషయాల్లో ప్రభా అయ్యా నిమగ్నమై మా యొక్క జీవితము తండ్రి సమయం ప్రభా నష్టపరచుకోకుండా పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆత్మ వలన ప్రతిదిన ప్రభా నూతన పరచబడిన వారమై వాక్యము చేత ప్రభా నింపబడి ప్రభా ప్రతిరోజు జీవించటకు నీకు పాహదాయించమని వేడుకొంచున్నాం అరితిగా ప్రభా జయ జీవంతో నిత్య జీవంపై ప్రతిరోజు తండ్రి నడుచుటకు మేమును మా కుటుంబమును మా సంఘమును అరితిగా నడుచ కృప అనుగ్రహించిందని నీకే సమస్త మహిమ తన ప్రభావం సమర్పిస్తూ ఏ సుక్రీస్తునామంలో నామంలో కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుని దీవించడం గాక ప్రేమతో సంఘ కాపలి సంఘం తెలుసు